Rajampeta లో ఉంటూ కోడూరు నేను మర్చిపోలా. కోడూరు అమ్మగారూరు, rajampeta అత్తగారూరు. అమ్మగారింటి మీద ప్రేమ ఉంటుంది, అత్తగారింటికి సేవ చేసేదానికి వెళ్ళాను. 2019లో నేను rajampetaకు పోటీ చెయ్యను చెయ్యను చెయ్యనని చెప్పా. నేను అందరూ కలిసి బలవంతం చేసి పార్టీ అభివృద్ధి కోసం నేను rajampetaలో పోటీ చేయాల్సి వచ్చింది. ఓడిపోయిన మరుసటి రోజు నుంచి rajampetaకు మా కేడర్కు లీడర్లు ఇచ్చిన ఆదేశాలకు కట్టుబడి నేను పనిచేశాను. అది అంతా ఒక ఎత్తు అయితే, కుప్పంలో మంగళవారం నాడు నేను కలిశాను మా నాయకుడిని, మన నాయకుడిని. చెంగల్రాయుడు, నువ్వు rajampeta అభ్యర్థివి, పోటీ చేయి, గెలుచు, నీకు భవిష్యత్తు ఉందని చెప్పారు. బుధవారం నాడు మళ్ళీ పోయి కలిశాను, నియోజకవర్గంలో తిరగమని చెప్పాడు. రాత్రికి మార్చేసి పాలకొండరాయుడు అభ్యర్థి అని చెప్పేశారు. రాయచోటి నియోజకవర్గం నుంచి వాళ్ళ నాయన ఎమ్మెల్యేగా గెలిచాడు, వాళ్ళ నాన్నగారు ఎంపీగా గెలిచారు.
మైక్ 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 దగ్గర పెట్టుకో.
ఇప్పుడు కూడా రాయచోటి నుంచి మీరు పోటీ చేస్తే మా బంధుత్వాలంతా నీకు మద్దతు పలుకుతాయని చెప్పేసి వాళ్ళకి తెలియజేశారు.
మైక్ మైక్ దగ్గర పెట్టుకోమను. మైక్ మైక్ దగ్గర పెట్టుకోయా.
మా rajampeta జిల్లాను తీసుకుపోయి రాయచోట్లో పెట్టుకున్నారు. రాయచోటి నుంచి అభ్యర్థిని తీసుకొచ్చి rajampetaలో పెట్టారు. ఇది ఎక్కడ న్యాయమయ్యా అని నేను అడుగుతున్నా. నేను అడగల, మీరే భంగపడిచ్చారు. నేను అడగల, మంగళవారం నాడు మీరే చెప్పారు. జరిగిందేదో జరిగిపోయింది. పార్టీ బాగోగుల కోసం తిరుపతి నుంచి, కోడూరు నుంచి, rajampeta నుంచి, kadapa నుంచి ప్రొద్దుటూరు దాకా ఉన్నటువంటి వీర సైనికులంతా, వీరాభిమానులంతా ఎదురు చూస్తున్నారు. చెంగల్రాయుడు గారికి మళ్ళీ తిరిగి టికెట్ ఇస్తారు rajampetaతో పాటు.
ఒకటే rajampetaలో అప్పీల్ చేసింది ఒకటే, కోడూరులో అప్పీల్ చేసింది ఒకటే. లీడర్ గారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అచ్చెన్నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా మాధవ్ గారు. కోడూరులో మీరు పునరాలోచించి టికెట్ను మార్చారు జనసేన నాయకులు. మాకేం సంబంధం లేదు, వాళ్ళు మార్చారు, ఊరికి మార్చారు, మేము సపోర్ట్ చేయాల్సిందే. rajampetaలో నాకు టికెట్ వచ్చే అక్కడ కానీ ఇక్కడ కానీ ఒకటే ఒక్క మాట చెప్తున్నాం, మా నాయకుడు మాట శిరస వహిస్తాం. నాయకుడు పునరాలోచించి మాకు టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇవ్వనప్పుడు గత్యంతరం లేదు. కేడరంతా ఏ నిర్ణయం తీసుకుంటే దానికి నేను కట్టుబడి ఉంటా. కేడరంతా నువ్వు రాజకీయాలు విరమించుకోమంటే విరమించుకుంటా. కేడరంతా నువ్వు బావిలో దూకమంటే నేను బావిలో దూకుతా. అంత తప్ప నేను క్యాడర్ బేస్ రాజకీయాలు, లీడర్ను గౌరవించే తత్వం నాది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కోడూరులో నడి రోడ్డు మీద లీడర్ కార్యకర్తల మధ్యలోంచి ఒక అప్పీల్ చేస్తున్నా, rajampeta ticket పునరాలోచించండి, అభ్యర్థిగా నన్ను డిక్లేర్ చేయండి. 50,000 ఓట్లతో గెలుచుకొని వస్తా. 50,000 ఓట్లు తగ్గితే నా ఆస్తినంతా పార్టీకి రాసిస్తా. 50,000 ఓట్లు తగ్గితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా ఆస్తినంతా పార్టీకి రాయిచ్చేస్తా. కట్టుబడి ఉండండి, కలిసి పనిచేద్దాం. జిల్లాలో వైసీపీని కనపడనీయకుండా చేద్దాం. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ, జై తెలుగుదేశం, జై జనసేన, జై BCR. Thank you. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాతలు కొందరు భోజనాలు ఏర్పాటు చేశారు, భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. Thank you, thank you, thank you.